సో దీని మీద ఏమంటారు? ఫ్యామిలీలో గొడవలు ఉన్నాయి, దానివల్ల హత్య జరిగింది.
ఫ్యామిలీలో గొడవలు ఉంటే లేవు, బట్ ఉంటే కూడా మీ ఫ్యామిలీలో గొడవలు ఉంటే మీరు హత్యలు చేసుకుంటారా? మా పెదనాన్నగారు జార్జి రెడ్డి గారు లేరు. రెండో స్థానంలో మా నాన్న రాజశేఖర రెడ్డి గారు లేరు. మూడో స్థానంలో మా ఇంటి పెద్దగా ఉన్నది వివేకానంద రెడ్డి గారు. అలాంటిది ఆయనను అతి దారుణంగా చంపారు. అసలు ఎవరైనా చూస్తే, ఆ కిరాతకాన్ని చూస్తే ఎవరికైనా చేసింది మనుషులా మృగాలా, వీళ్ళకి అసలు మనసు అనేది ఉందా అనిపిస్తుంది. అంత ఘోరంగా చంపారు. పైగా మళ్ళీ మేమే చేశామంటున్నారు. అంటే బాధితులం మేము, కానీ బాధితులనే అక్యూస్డ్ని చేస్తే అప్పుడు విక్టమ్ ఏం చేస్తారు, ఆ బాధితులు ఏం చేస్తారు? డిఫెన్స్లో పడతారు. సో మేము డిఫెన్స్లో పడాలి, యాక్చువల్ క్రిమినల్స్ ఏమో స్కాట్ ఫ్రీగా పోవాలి. ఇది వాళ్ళ స్ట్రాటజీ. మేమేమంటున్నాము, రాజశేఖర రెడ్డి గారి తండ్రిని రాజారెడ్డి గారిని ఇలాగే అతి దారుణంగా చంపారు. అప్పుడు కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వాళ్ళే చంపారు. వాళ్ళకి చంద్రబాబు గారు అండగా నిలబడ్డాడు. ఇప్పుడు అదే జరిగింది. మా ఇంటికి పెద్దగా ఉన్న వివేకానంద రెడ్డిని చంపారు. చంద్రబాబు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. క్రిమినల్స్ మీద ధ్యాస పెట్టాల్సిన చంద్రబాబు గారు వాళ్ళను కాపాడుతూ మేమే క్రిమినల్స్ను అంటున్నారు. నిజంగానే చంద్రబాబు గారికి ఏ పాపం తెలియకపోతే ఆదినారాయణ రెడ్డి కానీ, తెలుగుదేశం పార్టీకి కానీ, చంద్రబాబు గారికి కానీ ఈ పాపంలో భాగం లేకపోతే థర్డ్ పార్టీ ఎంక్వైరీకి చంద్రబాబు గారు ఎందుకు ఒప్పుకోవటం లేదు? దమ్ముంటే థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేసుకోమని చెప్పండి.
మేడం, ఫైనల్గా మీ ప్రచారం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మేడం? మీ ప్రచారం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? మేడం విజయమ్మ గారు ఏమన్నా పార్టిసిపేట్ చేస్తారు?
అమ్మ వేరే టీంలో ఉన్నారు, so we are going separate ways. నాది 29th నుంచి చేస్తున్నారు. యా, ఫైన్ డీటెయిల్స్ని they are working out. పప్పు గారు ఉన్నారు కదండి ఇక్కడ, పప్పు గారు ఓడిపోతే అంతకు మించిన సంతోషం.
9వ తారీఖు ఎన్నికలు అని చెప్పారు.
9వ తేదీ ఎన్నికలు అని చెప్పాడా? ఇలాంటివి ఎన్నో చెప్తాడులేండి. ఈ కామెడీ షో లేకపోతే ఈ పాలిటిక్స్లో ఎంటర్టైన్మెంట్ ఏముంటుంది?
తెలుగుదేశం ప్రభుత్వంలో రాష్ట్రం అప్పుల పాలైందని చెప్తున్నారు. మీ ప్రభుత్వం వస్తే మరి అప్పుల నుంచి మీరు ఎలా ముందుకు సాగి ప్రజలకి ఎలాంటి సేవలు అందించగలరు?
అప్పుల పాలైందని చెప్తున్నారు. రేపు మీ ప్రభుత్వం వచ్చిందనుకోండి, ఇలాంటి హామీలన్నీ మీరు చాలా చెప్తున్నారు కదా, ఎలా నెరవేరుస్తారు?
There is a team of people working on it. We are confident that మేము ప్రతి హామీ నెరవేర్చగలము అన్న నమ్మకం ఉంది కనుకనే హామీలు ఇస్తున్నాము. అప్పుల గురించి 40 ఏళ్లలో ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎన్ని అప్పులు చేసిందో చంద్రబాబు గారు కేవలం ఈ 5 ఏళ్లలోనే అంత అప్పు చేశాడు. మీరు ఎప్పుడైనా నన్ను ప్రశ్నించారా?
ఎలా ముందుకు తీసుకెళ్తారన్న ఒక విషయం అంతే మేడం.
ఎలా ముందుకు తీసుకెళ్తారు అన్నది ప్లాన్ ఉంది కనుకనే మమ్మల్ని ఎన్నుకోండి, మేము చేస్తాము అంటున్నాం. సో మీరు అది చూడాలంటే, తెలుసుకోవాలంటే మమ్మల్ని ఎన్నుకోండి, మీరు కూడా ప్రచారం చేయండి.
మేడం sharmila గారు, 2014 ఎలక్షన్ ముందు క్యాంపెయినర్గా మీరు వచ్చి ప్రజల్లోకి వెళ్ళారు. తర్వాత దాదాపు 5 ఇయర్స్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ప్రజల ముందుకు వెళ్తూ ఉన్నారు. అంటే సామాన్యురాలుగా క్వశ్చన్ చేస్తున్నా చెప్తూ ఉన్నారు. ఈ 5 ఇయర్స్ కూడా మీరు క్వశ్చన్ చేస్తే బాగుండేదేమో, ఇష్యూస్ చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ క్వశ్చన్ చేస్తున్నారు, బట్ మీరు కూడా క్వశ్చన్ చేస్తుంటే బాగుండేది. ఎలక్షన్ ముందు వచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నారనే కామెంట్ టీడీపీ వాళ్ళు చేస్తున్నారు.
నేను రాజకీయాల్లో ఉన్నానా? నేను ఎంపీనా? నేను ఎమ్మెల్యేనా? అందుకే చెప్పాను ఒక సామాన్యురాలిగా మాట్లాడుతున్నాను అని. సామాన్యులు ఎప్పుడైనా మాట్లాడచ్చు, కానీ ఈ సమయం చాలా కీలకం. ఇప్పుడు పొరపాటు చేస్తే చరిత్ర మనల్ని క్షమించదు. ఇప్పుడు పొరపాటు చేస్తే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అన్నది సమాధి కట్టుకోకపోతుంది. Now it's important. ఇప్పుడు మాట్లాడడం అవసరం. Anything else? Thank you.